నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం మాదక ద్రవ్యాల మీద యుద్ధం చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్లో ఎవరైనా మాదక ద్రవ్యాలు సేవించిన, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో పాల్గొన్నా కానీ అటువంటి వారిపై కఠినంగా వ్యవహరిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే మాదక ద్రవ్యాలకు సంబంధించిన ఆరోపణలు మరియు కేసులలో సంవత్సరాల తరబడి జైలులో శిక్ష అనుభవిస్తూ ఉన్న అమెరికన్ పౌరులు మరియు సైనిక కాంట్రాక్టర్లతో సహా అమెరికన్ ఖైదీల బృందాన్ని కువైట్ విడుదల చేసింది. ఈ చర్య ఇద్దరు మిత్ర దేశాల మధ్య సద్భావనానికి సాంకేతంగా భావించబడుతూ ఉందని చెప్పేసి ఖైదీల ప్రతినిధి బుధవారం స్థానిక మీడియాతో తెలిపారు. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ యొక్క బందీ రాయబారి అడర్ జోహ్లర్ ఇటీవల ఈ ప్రాంతాన్ని సందర్శించిన తర్వాత విడుదల చేయబడింది. విదేశాలలోని జైళ్లలో శిక్ష అనుభవిస్తూ ఉన్న అమెరికన్ పౌరులను స్వదేశానికి తీసుకురావడానికి యుఎస్ ప్రభుత్వం తన యొక్క ఒత్తిడిని పెంచిందని చెప్పేసి కొత్తగా విడుదలైన ఆరుగురు ఖైదీలతో పాటు కువైట్ నుంచి న్యూయార్క్ ప్రత్యేక విమానంలో అమెరికా బందీలు మరియు ఖైదీలకు సంబంధించిన కేసులపై పనిచేసే ప్రైవేటు కన్సల్టెంట్ జోనాథన్ ఫ్రాంక్స్ మరియు వారి విడుదలకు సహాయం చేయడానికి కువైట్ దేశంలోనే ఉండి తమ యొక్క ఖైదీలను విడిపించుకొని అమెరికన్ల బృందాన్ని ప్రత్యేక విమానంలో కువైట్ నుంచి న్యూయార్క్ తీసుకువెళ్ళాడని చెప్పేసి, అలాగే కువైట్ దేశం పైన అమెరికా అయితే మండిపడుతూ ఉంది. తాము ఎంతో సహాయం చేసినా కానీ కువైట్ దేశం మా యొక్క ఖైదీలను అన్యాయంగా అయితే జైల్లో పెట్టిందని చెప్పి ఆరోపిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.